Okay, hi friends, welcome to Surendra Allagadda కాదు Subbu Allagadda. మొత్తానికైతే ఈరోజు పార పని లేదు, గొడ్డెల పని అనమాట. ఏ సమరసింహారెడ్డి మా ముందర పోతాం. మామా నీకు సమరసింహారెడ్డి అని ఎందుకు వచ్చింది మామ పేరు?
నాకు మాట్లాడేది రాదు,
ఏం చూసేది వచ్చాది, మాట్లాడొచ్చది నీకు? ఆహా, నీకు సమరసింహారెడ్డి.
రోయ్ ఇట్టి ఇట్టు పట్టుకుంటారా, ఇట్టే పట్టుకుంటారా? ఇట్టిట్నే పట్టిద్దామని అడ్డం.
సో మేటి పని ఎట్ అయిపోయారని చెప్పి దీర్ఘం కూలసిచ్చి ఆలోచిస్తున్నాడు.
అయితే అటు పోయి ఇటు వాకు రెండు వాటలు తిరిగితే అయిపోద్ది ఇది.
పాప పట్టి
అంటే
ఏం పట్టిద్దారు ఏం పట్టిద్దాం అనుకుంటున్నావు?
వాటర్లేగా
దా
చేపలు పట్టిద్దామని నీతో కానీ.
చేపలంటే ఇంకా పని కూడా వదిలేసి వస్తాను నేను. అది పెట్టుకో జోలో
అదేంటి మామ?
నా తప్పింది సర్దా చెట్టు. ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడే నీళ్ళకి లేపినారనమాట. నీళ్ళు తాగాం కొద్దిసేపు. ఏంద్రా పని చేస్తున్నావా స్నానం చేస్తున్నావరా?
పని చేయి, నువ్వు పని చేయి.
సో మొత్తానికైతే అంటే మీరు అంటున్నారు ఏంది ఎవరో మొన్న ఏదో కామెంట్ ఉన్నారు ఫ్రెండ్స్, పని తక్కువ మాటలు ఎక్కువ అని. నేను పొద్దు నుంచి వచ్చినప్పటి నుంచి పని చేయలే, వీడియోనే తీయలే. ఎప్పుడు ఖాళీ దొరుకుతాయి, ఎప్పుడు బోధినికి కానీ నీళ్ళు తాగనికి కానీ ఏదంటే వీళ్ళు బీడీలు తాగేటప్పుడు కానీ అప్పుడప్పుడు పది ఐదు నిమిషాలు రిలీఫ్ ఇచ్చారు, అప్పుడు వీడియో తీస్తాం. మామా పని చేస్తావా నీళ్ళు పోసుకుంటావు నువ్వు లోపల? అన్న బావా. సో ఈయన ఏంటంటే నాకు ఒక పక్కకు అన్న అవుతాడు, ఒక పక్కకు బావ అవుతాడు, అందుకోసం అన్న బావ అంటుంటా. ఆయనకి ఏది నచ్చితే అది తీసుకుంటాడు.
డ్యూటీ
మనిషి పొట్టాడు కానీ గట్టాడు బాగా. కత్తి చూడరు, యోగి కత్తి పట్టుకున్నాడు. మామ నీ కత్తి చూపెట్టు మామ. ఏ కత్తి అంటే ఏంది అది చూపించినావు?
కత్తేదే బావా.
కత్తి చూడంటే యోగి కత్తి పట్టుకొచ్చినాడు. ఇంతకు ఎప్పుడు నీ ఎప్పుడు చేయించినావు మామ దాన్ని?
మన కొనుక్కొచ్చా పోయిన సంవత్సరం ఆలలో ఆలలో
కొనుక్కొచ్చినావా అదే పనిగా? తాగు తాగు బిడి తాగు. సో మొత్తానికైతే నేను నా బామ్మడిది అయితే ఈ చెట్టుకైతే వచ్చినాం. నరక బామ్మడిది ఏయ్.
మూట ఉంది ఆ పొలం మనుషులు రోజు వస్తాను అనమాట.
సో నేను ఆల్రెడీ ఇక్కడ తెరపై చేసిన, మా బామ్మడిది ఆ పక్క తెరపై చేస్తున్నాడు.
అది నీళ్ళు అది పొట్టేళ్ళు చేస్తాను. గొడ్డలు మాత్రం భలే ఉన్నాయి, బాగున్నాయి గొడ్డలు అన్నీ, అన్నీ బాగున్నాయి గొడ్డలు.
బో మేటి మాకు పని చేస్తున్నాడు స్వామి. ఏడు చూపెట్టాలా? అడ్డండి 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 ఎర్ర సొక్కేసుకుని హనుమంతు పని చేస్తున్నాడు మాకు. సరే అదే చనిపో.
ఆ మాత్రం వీడియో తీసుకోకపోతే ఎట్టా? వాళ్ళకి నేను పని చేసేవి కావాలంటారులే, పని చేయకుండా నువ్వు మాటలు చెప్తున్నా ఉంటారులే. అందుకోసం రెండు నిమిషాలు పని చేసి తెస్తున్నా ఫ్రెండ్స్. మా వాడిని పని ఆపి ఈ చెట్టు మొత్తం నా అకౌంట్లోకి ఇంకా.
వాళ్ళు మాళ్ళు నడిచే వాళ్ళు అడిగి చేస్తున్నారు పని.
ఓకేనా బాగుంది? ఏమైనా ఉన్నాయంటావా?
ఏం లేవు.
ఇది ఒకటేదో మర్చిపోతుందని కొన్ని కొన్ని మరి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇలా చేస్తున్నాం. దాన్ని నరకండా.
నరుకుదే.
ఎన్ని నిమిషాలు వచ్చింది? కనీసం ఒక నిమిషం అన్నా పర్లేదులే. వీడియో తీసింది ఎవరంటే సుబ్బు వాళ్ళ తమ్ముడు. పొద్దున్నుంచి ఇదే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు నరుకుతూనే ఉన్నాం. నరికి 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 లాస్ట్ చివరి చెట్టుకు వచ్చినాం.
ఇవే కానీ ఉన్నాయి, ఇంకా ఉండలే. ఏమో చెప్పింది
అద్దా మామ పోతాడు, సిద్ధుబాబు పోతాడు, సిద్ధుబాబు పోతారు అంటే
మర్చిపోయినావా? చేతులు పూసిన.
చేతుల మామూలే, చేతులు బొబ్బలు వచ్చినాయి ఫ్రెండ్స్. బొబ్బలు కాదు అంటే ఆల్రెడీ పనిచేసే చేతులే కదా, అందులో ఈ కాయలు అయినాయి అనమాట. ఇదండి, ఇదొకటి, ఇదొకటి, ఈడొకటి అనమాట. ఈడ కనపడుతున్నా మీకు తెల్లగా, అదండి తెల్లగా కనిపిస్తున్నాయి. ఈడొక్కాయ, ఈడొక్కాయ, ఈడొక్కాయ అనమాట. యాక్చువల్లీ కొత్తలో మొదలైతే బొబ్బలు వస్తాయి. అదండి, ఈడొకటి, ఈడొకటి, ఈడొకటి. మొత్తానికైతే మా బామ్మడితే కంప్లీట్ చేసినాడు. బాబా వీడోంది ఇప్పుడు వచ్చి నాకు ఎదురు పట్టినాడు.
అవు మావా, లాస్ట్ చెట్టు కుదిరి పట్టినాడు. ఓయమ్మా,
ఒకరు దూరంగా ఉండు, గొడ్డు జాగ్రత్త.
ఈడు గొడ్డలు ఇసేసిన వేసి పెడతాడేమో అబ్బా.
మన దెబ్బ అంటే అట్టుంటది మామ.
అబ్బో సన్న దెబ్బ కాదు నీ దెబ్బ. ఓకే ఫ్రెండ్స్, మా అందరు పని అయితే వెళ్ళినారు, గడ్డు కూర్చున్నారు. పారి పంపారు. ఇంకా ఆట ఏమి పొద్దు ఎలా అనుకుంటున్నారు? అక్కడ చూడండి ఎట్టొస్తుందా నల్లగా. వాన పడిందంటే ఇంక అంతే. గుడిసెలు ఇంటి సరిపోయినా భూమి పెడతారు మధ్యాహ్నం. అసలు ఫ్రెండ్స్ ఈరోజు దారుణం ఫ్రెండ్స్. పొద్దున పొద్దున బువ్వ తక్కువ తిన్నాము, మధ్యాహ్నం బువ్వ తక్కువ తిన్నాము. దీంతో పని ఎక్కువైంది. అన్ని బెట్ట జీవాలన్నీ బెట్ట కొట్టినాయి. ముఖ్యంగా నారాజుడు బాగా బెట్ట కొట్టినాడు.
వాడు పైన చించుకున్నాడు బాగలే, ఇంకేం చేస్తాడు? పైన చించుకున్నాడు అన్నం ఆకలి.
ఈ
కష్టం ఎవరికి రాకూడదు ఇప్పుడు ఇంకా.
పారి పంపారు. ఇంకా ఆట కూడా వచ్చింది.